బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నుండి యేసు ప్రభు వారి రహస్య రాకడ వరకు సంఘయుగము లేదా కృపాయుగము అంటారు. ప్రస్తుతం మనము ఉన్నది సంఘయుగము లేదా కృపాయుగంలో, మరో విధంగా సంఘకాలంలో లేదా కృపాకాలంలో ఉన్నాం. ప్రస్తుతం మనము ఏ క్షణములో యేసు ప్రభువారి రహస్య రాకడ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాం. రాకడతో సంఘకాలము లేదా కృపాకాలము ముగుస్తుంది. రెండు, రహస్య రాకడలో సంఘము ఎత్తబడి మధ్య ఆకాశములో ప్రభువును కలుసుకొని ఏడేండ్లు ప్రభువుతో ఉండి గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో పాల్గొని గొర్రెపిల్ల వివాహ విందులో పాల్గొని ఏడేండ్ల తరువాత యేసు ప్రభువారి బహిరంగ రాకడలో భూమి మీదకు వస్తుంది. మూడు, సంఘము ఎత్తబడి ఏడేండ్లు మధ్య ఆకాశంలో ఉన్న కాలంలో దుష్ట త్రిత్వమైన సాతాను, అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తల పాలన ఉంటుంది. ఈ ఏడేండ్లలో మొదటి మూడున్నర సంవత్సరాలు శ్రమలు ఉంటాయి, చివరి మూడున్నర సంవత్సరాలు మహాశ్రమలు ఉంటాయి. ఈ ఏడేండ్ల కాలంలోనే దేవుని ముద్రల తీర్పులు, బోరల తీర్పులు, పాత్రల తీర్పులు ఉంటాయి. నాలుగు, ఏడేండ్ల తరువాత ప్రభువు సంఘంతో పరలోక సైన్య సమూహంతో భూమి మీదకు వచ్చినప్పుడు ప్రభువుతో యుద్ధం చేయుటకు హర్ మెగిద్దోన్ అనే ప్రదేశంలో సిద్ధముగా ఉన్న అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలను అగ్నిగుండంలో వేసి ఇతర రాజులను, సైన్యాన్ని తన నోటి నుండి వెడలు ఖడ్గముతో వధిస్తాడు ప్రభువు. ఆకాశ పక్షులకు భూమి మీద గొప్ప విందు జరుగుతుంది. అంటే వధించబడిన శవాలను పక్షులు తింటాయన్నమాట. ఐదు, తరువాత సాతానుడు వెయ్యేండ్ల కాలము అగాధంలో బంధించబడతాడు. ఆరు, యూదులందరూ రక్షింపబడతారు. ప్రభువు భూమి మీదకు వచ్చినప్పుడు జీవించి ఉన్న అన్యజనులకు మనుష్య కుమారుని మహిమగల సింహాసన తీర్పు అన్యజనులకు జరుగుతుంది. శ్రమల కాలంలో ఇశ్రాయేలీయులకు సహాయం చేసిన అన్యజనులు అంటే గొర్రెలుగా చెప్పబడేవారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. మేకలుగా చెప్పబడే సహాయం చేయని అన్యజనులు నిత్య శిక్షకు వెళతారు. ఏడు, తదుపరి వెయ్యేండ్ల పాలన జరుగుతుంది. ఎనిమిది, వెయ్యేండ్ల పాలన తర్వాత సాతానుడు కొంతకాలము విడిచిపెట్టబడతాడు. తదుపరి గోగు మాగోగు యుద్ధం జరుగుతుంది. ఫలితంగా సాతానుడు అగ్నిగుండంలో వేయబడతాడు. తొమ్మిది, తదుపరి ధవళ మహాసింహాసన తీర్పు పాపులందరికీ జరుగుతుంది. పది, ఆ తర్వాత క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేము పట్టణము పరలోకం నుండి దిగి వస్తుంది. దానిలో దేవుని ప్రజలు దేవునితో, క్రీస్తుతో రాజ్యం చేస్తారు. ఇదే నిత్యత్వము. God bless you. Thank you.